సో అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజు నుంచి ఈ Karthik Bio Academy యాప్లో ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ని మొత్తం కాకుండా ఇంపార్టెంట్ ఏదైతే అనిపిస్తుందో అది చేయటానికి మేము ముందుకు వచ్చాను. ఎందుకంటే ఇప్పుడు మనం టైం తక్కువగా ఉంది. సెకండ్ వన్ మన బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసే టైం అంతా లేదు కాబట్టి మీరు కూడా ఏం చేస్తారంటే మీ దగ్గర ఇంటర్మీడియట్ బుక్స్ ఉంటే చూసుకోండి. ఇప్పుడు ఈ స్కూల్ లెవెల్లో మనకి సిలబస్ సపరేట్ చేశారు కాబట్టి 6th నుంచి 10th class వరకు ఇచ్చిన సిలబస్ని చదవండి. ఇంటర్మీడియట్ బాటనీ జువాలజీ అని చేసి సపరేట్ చేశాడు. సో సపరేట్ చేసిన తర్వాత దాని ప్రకారంగా మీరు చదువుకోండి ఈ 20 రోజులు. అయితే మనం మొత్తానికి బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం లేదు కాబట్టి నేను కేవలం ఇంపార్టెంట్ ఏదైతే అనిపిస్తుందో ఆ పాయింట్స్ వరకే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ రోజు నుంచి మనకి ఈ ఛానల్లో వీడియోస్ అయితే వస్తుంటాయి. ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మీరు రాసుకోండి, సరిపోతుంది. మనకి మొత్తానికి డెప్త్గా తెలుసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఇక్కడ చూడండి, మనకి జీవ ప్రపంచంలో వైవిధ్యం అని చెప్పి ఇచ్చాడు. మొక్కల నిర్మాణాత్మక సంవిధానం, స్వరూప శాస్త్రం అని, మొక్కల ప్రత్యుత్పత్తి, plant systematics, cell structure and functions, anatomy, ecology అని చెప్పేసి ఇది ఇచ్చాడు. బాటనీ పరంగా ఇది ఇవ్వటం జరిగింది. ఇంకా సెకండ్ ఇయర్ బాటనీలో కూడా కొంత సిలబస్ అయితే ఉంది. అయితే మనకి ఫస్ట్ ఒకసారి బాటనీ మీ దగ్గర టెక్స్ట్ బుక్ ఉంటే చూడండి, లేకపోతే ఇది యాక్చువల్గా ఇది తెలంగాణలో ఉన్నటువంటి బుక్. అది తెలంగాణ అయినా ఏపీ అయినా మనకి మారలేదు కాబట్టి ప్రాబ్లం లేదు. అయితే కేవలం ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే చెప్తాను. రోజువారీ క్లాసెస్ ఉంటాయి, ఖచ్చితంగా రోజు క్లాసెస్ ఉంటాయి. ఒక 20 డేస్ రెగ్యులర్గా ఈ క్లాసెస్ చూస్తే ఎంతో కొంత కవర్ అవుతుంది. ఎందుకంటే మనకు టైం లేదు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేసే టైం లేదు, బట్ మీకు చదివే టైం లేదు కాబట్టి జస్ట్ ఫాస్ట్గా నేను ఒక్కొక్క పాయింట్ చెప్తాను. అది మీరు రాసుకుంటే రాసుకుంటే, లేకపోతే ఈ వీడియో చూడండి, సరిపోతుంది అనమాట. ఓకేనా, స్టార్ట్ చేద్దాము. అయితే ఇక్కడ మనకి మొత్తానికి అవసరం లేదు, ఏది అవసరం లేదు, ఏది అవసరమైతే అది మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇక్కడ మనకి ఫస్ట్ దేని గురించి చదువుతామంటే, ఆల్రెడీ మీరు స్కూల్ అసిస్టెంట్ చదువుతున్నారంటే మరి డిగ్రీ బీఈడి కాబట్టి నేను మొత్తం చెప్పక్కర్లే డెప్త్గా. ఇక్కడ మనకి ఇక్కడ లైన్ చూడండి, ద్వినామీకరణ గురించి చదువుకోండి. సో మనకి ఏదైనా ఒక మొక్క కానీ జంతువు కానీ మనకి రెండు పదాలు ఉంటే దాన్ని మనం ద్వినామీకరణం, బైనామియల్ నామినిక్లేచర్ అని చెప్తాము. మరి దీన్ని ప్రవేశపెట్టిన సైంటిస్ట్ ఎవరంటే కరోలస్ లినియస్. ఇది ఒక పాయింట్ చదువుకోండి. ద్వినామీకరణ పద్ధతిని, బైనామియల్ నామినిక్లేచర్ అనేటువంటి పద్ధతిని ప్రవేశపెట్టినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే Carolus Linnaeus. The father of binomial nomenclature ఎవరినంటాము? Carolus Linnaeus. అంతే, అది ఒక పాయింట్. మరి ఎగ్జామ్లో ద్వినామీకరణంలో కొన్ని నియమాలు ఉంటాయి కదా మనకి, ద్వినామీకరణ నామీకరణంలో కొన్ని నియమాలు ఉంటాయి. మరి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. అంటే బైనామియల్ నామినిక్లేచర్లో ఉన్నటువంటి కొన్ని ప్రిన్సిపల్స్ లేదా కొన్ని నియమాలు అంటే ఇక్కడ ఇచ్చాడు చూడండి ఒకసారి.
ద్వినామీకరణం అంటే మనకి ప్రతి జీవికి జనరల్గా సైంటిఫిక్ నేమ్ ఉంటుంది. మరి ఆ సైంటిఫిక్ నేమ్లో మనకి రెండు పదాలు అనేవి ఉంటాయి. ఆ రెండు పదాలని కలిగినటువంటి వాటిని మనం ఏమంటాము? ద్వినామీకరణం, బైనామియల్ నామినిక్లేచర్ అని చెప్తాము. మరి దీనికి ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారంటే కరోలస్ లినియస్. కరోలస్ లినియస్ అనే శాస్త్రవేత్త ద్వినామీకరణ పద్ధతిని ప్రవేశపెట్టారు. జనరల్గా ప్రతి జీవికి ఒక సైంటిఫిక్ నేమ్ ఉంటుంది. ఆ శాస్త్రీయ నామంలో మనకి రెండు పదాలు ఉంటాయి, ప్రజాతి, జాతి. దాన్ని మనం ఏమంటామంటే ద్వినామీకరణం అని చెప్తాము. అంటే ఏదైనా ఒక జీవికి శాస్త్రీయ నామం ఉన్నప్పుడు అదేవిధంగా మనకి ఆ ద్వినామీకరణంలో కొన్ని నియమాలు ఉంటాయి. ఏంటుంటాయి? ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ 4 పాయింట్లు ఇంపార్టెంట్. జీవశాస్త్ర నామాలు సాధారణంగా లాటిన్ భాషలో ఉండాలి. ఓకే, అదేవిధంగా మనకి జీవశాస్త్రం మనకి నామం అంటే జీవశాస్త్ర నామం అంటే ఇక్కడ సైంటిఫిక్ నేమ్, శాస్త్రీయ నామం అనేది లాటిన్ భాషలో ఉండాలి, ఒక పాయింట్. రెండోది ఏంటంటే జీవశాస్త్ర నామంలోని మొదటి పదం ప్రజాతిని, రెండోది జాతి నామాన్ని తెలియజేస్తుంది. ఒకటి జీనస్, రెండు లైక్ స్పీసీస్. ఇక్కడ మనకి ఫర్ ఎగ్జాంపుల్ మాంజిఫెరా ఇండికా ఉంది. మాంజిఫెరా ఇండికాలో ఇది ఒక ప్లాంట్ నేము, ఇది సైంటిఫిక్ నేము. ఈ సైంటిఫిక్ నేమ్లో మనకి ఏముంది? జీనస్, స్పీసీస్, ప్రజాతి, జాతి ఉంది. కాబట్టి ఏదైనా ఒక మొక్క కానీ జంతువు కానీ ఉండేటువంటి సైంటిఫిక్ నేమ్లో రెండు పదాలు ఉంటాయి. దీన్ని మనం ద్వినామీకరణం అని చెప్తాము. మొదటి పదం ప్రజాతి, రెండోది జాతి. మరి ఈ నామీకరణలో కొన్ని సార్వత్రిక నియమాలు ఉన్నాయి కదా, అదేంటి? ఆ సైంటిఫిక్ నేమ్ అనేది ఇటాలిక్ లెటర్స్లో ఉండాలి. ఆ సైంటిఫిక్ నేమ్లో మొదటి పదం ప్రజాతి, రెండోది జాతిని మనకి తెలియజేస్తుంది. అయితే మన జీవ శాస్త్రనామంలో లేదా సైంటిఫిక్ నామాన్ని, శాస్త్రీయ నామాన్ని రాసేటప్పుడు మన చేత్తో రాస్తే దాని కింద గీత గీయాలి, లేకపోతే ప్రింట్ చేస్తే లాటిన్లో మనం చేయాలన్నమాట ఆ యొక్క శాస్త్రీయ నామాన్ని. అదే మనకి ఈ ద్వినామీకరణంలో మొదటిది ప్రజాతి, రెండోది జాతి మనకి ఇండికేట్ చేస్తుంది అన్నమాట. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతాడంటే ఈ క్రింది వానిలో ద్వినామీకరణానికి సంబంధించి సరైనది ఏంటి, సరికానిది ఏంటి అని అడుగుతాడు. కాబట్టి ఈ ఒక 1 2 3 4 పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, ఇంకంతకంటే అవసరం లేదు మనకి. ఓకేనా? తర్వాత నెక్స్ట్కి వెళ్దాము. మనకి టైం లేదు కాబట్టి మనకి తప్పదు, ఈ వేలోనే మనం వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ చూస్తే మనకి వర్గీకరణ రకాలు ఉన్నాయి, టాక్సానమీ కేటగిరీస్ ఉన్నాయి. దాంట్లో జాతి, ప్రజాతి, కుటుంబం ఉంది కదా. ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అడుగుతాడంటే క్వశ్చన్ మనకి ఆరోహణ క్రమంలో వర్గీకరణ ప్రమాణాలను చూపే స్థాయి క్రమ అమరిక. ఏ జీవికైనా సరే మనకి ఇది ఒక ఆర్డరు, అంటే ఒక జాతి ఉంటుంది, జాతులన్నీ కలిసి ప్రజాతులు, ప్రజాతులు కుటుంబాలు, కుటుంబాలు క్రమాలు, క్రమాలు తరగతి, ఫైలం అయితే మనకి జంతువులు, విభాగం అయితే మొక్కలు, కింగడం ఉంటుందన్నమాట. అంటే ఏదైనా ఒక జీవికి ఒక వర్గీకరణ ప్రమాణాలు ఉంటాయి. ఈ వర్గీకరణ ప్రమాణంలో అతి చిన్న ప్రమాణం ఏంటి? జాతి. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. కాబట్టి ఇది ఒక ఆర్డరు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతాడంటే ఆ వర్గీకరణ ప్రమాణంలో సరి అయింది ఏంటి, ఒక ఆర్డర్ అడుగుతారు. అంటే అమెరికా ఈ ఆర్డర్ అడుగుతాడు. కాబట్టి మనం ఇప్పుడు కూడా జాతి తర్వాత ప్రజాతి, ప్రజాతి కుటుంబం, కుటుంబం క్రమము, క్రమము తరగతి, తరగతి మనకి రాజ్యం. అంటే మధ్యలో ఫైలం అంటే జంతువు వర్గీకరణ, విభాగం, డివిజన్ అంటే ప్లాంట్ అనమాట. నాకు కొంచెం ఇంగ్లీష్ మీడియం ఎక్కువ అలవాటు అయిపోవటం వల్ల తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, దయచేసి గమనించండి. ఓకే, ఇదొక చూసుకోండి, అంతే, మనకి ఇంకా అవసరం లేదు. ఓకే, తర్వాత చూడండి ఇక్కడ మనకి ఇది మొత్తం బాటనీ అనమాట. ఇది యాక్చువల్గా అయితే మనకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటనీ, ఇది తెలంగాణ బుక్ అయినా మనకు యూజ్ అవుతుంది. ఇక్కడ చూస్తే మనకి వర్గీకరణ సహాయకారులు ఏంటి, టాక్సానమికల్ ఎయిడ్ అంటే ఏంటి, మరి మొక్కల్ని కానీ వర్గీకరించేటప్పుడు ఎటువంటి సహాయకాలు మనకి పనిచేస్తాయి అనేటువంటి కోణంలో చూస్తే ఇక్కడ ఫస్ట్ వన్ హెర్బేరియం ఒకటి ఉంది. అంటే ఏంటని అడుగుతారు కాబట్టి ఏం చేస్తారు మీరు, ఇక్కడ చూడండి, సేకరించిన వృక్ష నమూనాలను ఆరబెట్టి దాన్ని ప్రెస్ చేసి ఆ షీట్లపై భద్రపరిచే ప్రదేశాన్ని మనం హెర్బేరియం అంటాము. హెర్బేరియం అంటే ఏంటి? సేకరించిన వృక్ష నమూనాను ఆరబెట్టేసి ఏదైనా ఒక ప్లాంట్ మెటీరియల్ను ఆరబెట్టి దాన్ని కొంచెం ప్రెస్ చేసి షీట్లపై భద్రపరిచే ప్రదేశాన్ని మనం హెర్బేరియం అంటాము. సో ఇదొక ఇంపార్టెంట్ చాలు, అదొక పాయింట్, అదొక కాన్సెప్ట్ వచ్చింది. ఇంకో కాన్సెప్ట్ ఏంటి ఇంపార్టెంట్ ఇక్కడ చూడండి, ఇంగ్లాండ్లోని క్యూ వద్ద, ఇంగ్లాండ్లో ఒక నగరం క్యూ వద్ద రాయల్ బొటానికల్ గార్డెన్ ఉంది. ఇది అతిపెద్ద హెర్బేరియము. అంతేకాక అంతర్జాతీయ కేంద్రం, అంటే మొక్కలను గుర్తించడానికి ఒక ఇంటర్నేషనల్ సెంటర్గా పనిచేస్తుంది. ఇది ఒక బిట్టు మనం ఇక్కడ చూడొచ్చు, ఇంపార్టెంట్. అంటే ఈ పేజీలో ఈ టూ కాన్సెప్ట్ సరిపోతాయి. ఒకటి హెర్బేరియం అంటే ఏంటి, రెండు మరి అతిపెద్ద హెర్బేరియం ఎక్కడ ఉంది, దాని యొక్క పని ఏంటి అని అడగొచ్చు. కాబట్టి ఇంగ్లాండ్లో క్యూ వద్ద అనమాట. ఓకే, చాలు, ఇంతవరకు చాలు. నెక్స్ట్ తర్వాత మనకి బొటానికల్ గార్డెన్, ఇది కూడా టాక్సానమిక్ ఎయిడే, అంటే వృక్ష వర్గీకరణకి సహాయకారాలు. రెండోది వృక్షశాస్త్ర ఉద్యానవనాలు, బొటానికల్ గార్డెన్. సో మనకి ఇక్కడ కూడా అడగొచ్చు, మనకి బొటానికల్ గార్డెన్ ఇంగ్లాండ్లో క్యూలో ఉంది. తర్వాత ఇండియన్ బొటానికల్ గార్డెన్ హౌరా ఇండియాలో ఉంది, కలకత్తాలో ఉంది. నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లక్నోలో ఉందన్నమాట. కాబట్టి మ్యాచింగ్లో అడగొచ్చు. Main importance of botanical garden location is Kew in India. Indian botanical garden Kolkata హౌరాలో ఉంది. తర్వాత మనకి నేషనల్ బొటానికల్ రీసెర్చ్ లక్నోలో ఉంది. ఈ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత రెండోది మ్యూజియం. మ్యూజియం అంటే మీకు తెలుసు, మ్యూజియంలో మనకి ఇక్కడ ఈ లైన్ ఇంపార్టెంట్. మ్యూజియంలో భద్రపరిచిన వృక్ష జంతు నమూనాల సేకరణ అధ్యయనం కోసం, సంప్రదింపుల కోసం తోడ్పడతాయి. అంటే ఎక్కడైతే మ్యూజియంలో మనకి ప్లాంట్ యానిమల్ ఉంటాయి కాబట్టి అవి రీసెర్చ్ పర్పస్లో ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకోండి. సో తర్వాత ఇంకోటి ఇక్కడ చూస్తే కీ, ఇది కూడా కీ అనేది కూడా మనకి టాక్సానమికల్ ఇది కదా, సహాయకార్య కదా, అది కూడా. దీంట్లో మనకి ఏమవుతుందో ఒకసారి చూడండి. ఇక్కడ ఇది ఒక నిర్దిష్ట ప్రదేశం వైశాల్యంలోని మొక్కల ఆవాసము, వితరణ గురించి ఖచ్చితమైన సమాచారం ఫ్లోరాలో నిక్షిప్తమై ఉంటుంది. ఫ్లోరా అంటే ఏదైనా ఒక పర్టికులర్ ఏరియాలో మొక్కలు అనేవి ఎలా ఉన్నాయి, ఎలా డిస్ట్రిబ్యూషన్ అయి ఉన్నాయి అని ఖచ్చితమైన సమాచారం అందించేది మనకి ఫ్లోరా అని చెప్పొచ్చు. రెండోది మనకి ఇక్కడ మాన్యువల్ అంటే ఏంటి, ఇదేంట, దీనికి అర్థం ఏంటి, ఒక ప్రదేశంలోని జాతుల పేర్లను గుర్తించడానికి తోడ్పడే సమాచారం అందిస్తాయన్నమాట. మాన్యువల్స్ అంటే ఏదైనా ఒక ప్లేస్లో స్పీసీస్ పేర్లను గుర్తించడానికి తోడ్పడతాయి ఇవి అనమాట మాన్యువల్స్.
మూడో కాన్సెప్ట్ ఏంటి? మోనోగ్రాఫ్. మోనోగ్రాఫ్ అంటే ఏంటి? ఏదో ఒక వర్గం, దాన్ని మనం ట్యాగ్స్ అని అంటాం కదా, ఏదో ఒక వర్గానికి చెందిన సమాచారం మాత్రమే కలిగి ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఇవి ఇంపార్టెంట్ అంతే, మనకి ఇంత అవసరం లేదు. మీ దగ్గర బుక్ లేదనుకోండి ఇంటర్మీడియట్, చక్కగా ఈ పాయింట్స్ రాసుకోండి. బిట్లు వస్తే మంచిది, వస్తాయి అనుకోవాలి అంతే, మనం ఏం చేయలేము. ఓకేనా? కాబట్టి రాసుకోండి. ఇది ఇంతటితో అయిపోయింది అనమాట. ఫాస్ట్ అనమాట, మనకి అంత స్లోగా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి అవసరం లేదు. ఓకే, తర్వాత మనకి ఒకసారి నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పేజీలోకి వెళ్దాము. ఇది కూడా యూనిట్ 1 అనమాట. మనకి బాటనీకి సంబంధించి యూనిట్ 1 కింద వస్తుంది ఇది. ఓకే, ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. అయితే ఒకసారి చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే చాలా ఇంపార్టెంట్, మనకి తెలుసు వర్గీకరణ అంటే ఏంటి, మొక్కల వర్గీకరణ, జంతువులు అన్నీ తెలుసు మీకు. అయితే ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్ 5 రాజ్యాల వర్గీకరణ, 5 kingdom classification proposed by RH Whittaker. RH Whittaker అనేటువంటి శాస్త్రవేత్త 5 రాజ్యాల వర్గీకరణ ప్రతిపాదించాడు. ఇతని ప్రతిపాదించిన రాజ్యాలు ఏంటి తెలుసా? Monera, Protista, fungi, plant, animals. అంటే మోనీరా, ప్రొటిస్టా, శిలీంధ్రాలు, మొక్కలు, జంతువులు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సింపుల్గా అడుగుతాడు. 5 రాజ్యాల వర్గీకరణ ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? RH Whittaker. దీంట్లో లేని రాజ్యం ఏంటి అని అడుగుతాడు. మోనీరా ఉంటుంది, ప్రోటిస్టా, శిలీంధ్రాలు, మొక్కలు, జంతువులు, అంతే. తర్వాత ఇంకో చాలా ఇంపార్టెంట్, ఈ యొక్క టేబుల్ నుంచి ఖచ్చితంగా బిట్ అయితే ఫ్రేమ్ చేస్తాడు, అయితే నాకు హోప్ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు? 5 కింగ్డమ్ క్లాసిఫికేషన్ యొక్క లక్షణాలు ఇచ్చాడు. సో మోనిరా క్యారెక్టర్స్ ఏంటి, ప్రొటిస్టా క్యారెక్టర్స్ ఏంటి, శిలీంధ్రాల క్యారెక్టర్ ఏంటి, మొక్కల క్యారెక్టర్ ఏంటి, జంతువుల క్యారెక్టర్. ఇక్కడ చూస్తే మనకి క్యారెక్టర్ అసలు సెల్ టైప్, కణ రకం ఎలా ఉంటుంది, సెల్ వాల్ కణ కవచం ఎలా ఉంటుంది, న్యూక్లియర్ మెంబ్రేన్ కేంద్రక త్వచం ఎలా ఉంటుంది, అదే శరీర సంవిధానం థాలస్ ఎలా ఉంటుంది, పోషణ ఎలా తీసుకుంటాయి ఫుడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ టేబుల్ నుంచి ఒక బిట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కాబట్టి క్విక్ రివిజన్ చేద్దాము. అయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ మోనిరా చూద్దాము. మోనిరా మనకి స్టార్టింగ్ అంటే మనకి చాలాగా కేంద్రక పూర్వజీవులన్నీ కూడా మోనిరాలో ఉంటాయి. ఓకే, మోనిరా అంటే కేంద్రక పూర్వజీవి ఇది. దీంట్లో సెల్వాల్ అనేది పాలీసాకరైడ్ అమైనో ఆమ్లంతో మేడపై ఉంటుంది. కేంద్రక త్వచం ఉండదు. ఈ బిట్ ఇచ్చాడు లాస్ట్ ఇయర్, మోనిరా ఉండదు అని కదా, ఇదిగో ఈ బిట్ ఇచ్చాడు. మరి ఈ బిట్ ఎలా ఇచ్చాడు ఒకసారి ఏపీడిఎస్లో పేపర్ చూపిస్తాను, ఈ లోపు ఇది రాసుకోండి మీరు. ఓకే, 1 మినిట్. సింపుల్గా ఉంటాయి మనకి ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి క్వశ్చన్ సింగిల్ డిజిట్లో ఉంటుంది, సింగిల్ లైన్లో, సారీ సింగిల్ లైన్లో మాత్రమే ఉంటుంది, ఎక్కువ అనేది ఉండదు. ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను, ఒక్క నిమిషం ఆగండి.
ఓకే, ఎలా ఇచ్చాడో ఒకసారి బిట్ చూపిస్తాను చూడండి. ఇదే బిట్ని ఎలా ఇచ్చాడంటే ఒకసారి ఇది లాస్ట్, ఇది మనకి కేంద్రక త్వచం లేని జీవుల గల రాజ్యం ఏంటి? Organism without membrane bound nucleus are placed in this kingdom, that is called Monera. Okay, కేంద్రక త్వచం లేని రాజ్యం ఏంటి? మోనిరా. ఇక్కడ చూడండి, కేంద్రక త్వచం అనేది ఉండదు, ఈ క్యారెక్టర్ ఇచ్చాడనమాట. కాబట్టి దీని నుంచి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఓకే, కేంద్రక త్వచం అనేది ఉండదు. సో తర్వాత మనకి శరీర సంవిధానం ఎలా ఉంటుంది? కణయుతముగా ఉంటుంది. పోషణ విధానం ఏంటి? ఇక్కడ చూడండి, స్వయం పోషితము, అదేవిధంగా పరపోషితము. కొన్ని స్వయంగా ఆహారం తయారు చేసుకుంటాయి, కొన్ని వేరే మీద డిపెండ్ అవుతాయి, కొన్ని డెడ్ ఆర్గానిజం మీద డిపెండ్ అవుతాయి. ఓకే, ఇదంతా అవసరం లేదు మనకి. నాకు తెలిసి 1, 2, 3 ఈ మూడు కేటగిరీలో క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తాడు. ఇది మనకి అంత అవసరం లేదు, రాసుకోండి, మీరు రాసుకోండి, నేను చెప్తాను చూడండి. ఈ మూడు పాయింట్లు బిట్ ఫ్రేమ్ చేస్తాడు. ఇప్పుడు ప్రోటిస్టా, నిజకేంద్రక జీవులు, కణకవచం కొన్నిట్లో ఉంటుంది, కేంద్రక త్వచం ఉంటుంది. నిజకేంద్ర కాబట్టి కేంద్రక త్వచం ఉంటుంది. కేంద్రక పూర్వజీవులు ప్రోకారియోట్స్ కాబట్టి there is no membrane, nuclear membrane. Okay, then next one fungi, మీకు తెలిసిందే, నిజకేంద్రక జీవులు ఉంటుంది, సెల్యులోజ్ ఉండదు అనమాట వాటిలో, కేంద్రక త్వచం ఉంటుంది. శరీర సంవిధానము బహుకణయుతము, వదులు కణజాలము. ప్లాంట్స్ మీకు తెలుసు, అన్నీ యూకారియోట్స్ కదా, సెల్యులోజ్ మేడపై ఉంటుంది సెల్వాలు, కేంద్రక త్వచం ఉంటుంది. మనకి కణజాలాల అవయవాలు ఉంటాయి, అంటే కణజాలాలు ఉంటాయి మొక్కల్లో, మనలో అవయవ వ్యవస్థ ఉంటుందన్నమాట. జంతువుల్లో చూడండి, కణరకం ఏంటి? యూకారియోట్. సెల్వాల్ ఉంటుందా? ఉండదు. ఇక్కడ బిట్ ఫ్రేమ్ చేస్తాడు, ఇక్కడ బిట్ ఫ్రేమ్ చేస్తాడు. అంటే మొనిరా జీవుల్లో కేంద్రక త్వచం ఉండదు, జంతువుల్లో కణకవచం ఉండదు. మొనిరా జీవుల్లో there is no absent of the nuclear membrane, there is no nuclear membrane in Monera, but cell wall absent in animal cell, cell wall present in plants. ఇక్కడ బిట్ ఫ్రేమ్ చేస్తాడు, ఇది ఒకసారి చూసుకోండి. ఓకేనా? అంతే, తర్వాత చూద్దాం.